ఈ రాశి వారికి వ్యాపారంలో చక్కగా లాభాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఒక శుభవార్త ఆనందం కలిగిస్తుంది. విహారయాత్రకు సన్నాహాలు చేస్తారు. సంతానం విజయాలను సాధిస్తుంది. ఇష్టదేవతారాధన మరిన్ని శుభ ఫలితాలను తీసుకొస్తుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 1. వ్యాపారంలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఒక వార్త మీకు ఆందోళన కలిగిస్తుంది. డబ్బు విషయంలో ఏమాత్రం అజాగ్రత్త ఉండరాదు. మీరు నమ్మినవారు మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త అవసరం. దర్శనం మీకు నేడు శుభం కలిగిస్తుంది. లక్కీ కలర్ ముదురు ఆకుపచ్చ, లక్కీ నెంబర్ 9. ఈ రాశి వారికి వృత్తి, వ్యాపార రంగాలలో అనుకూల కాలం. పెద్ద మొత్తంలో ఎదురుచూస్తున్న డబ్బు చేతికందుతుంది. ఉద్యోగులు కొన్ని శుభవార్తలు వింటారు. కానీ మీ మాట తీరును మృదువుగా ఉంచుకోవడం ముఖ్యం. నేడు రాహుకాల దీపం మీ మనోవాంఛను సిద్ధింపజేస్తుంది. లక్కీ కలర్ బంగారు వర్ణం, లక్కీ నెంబర్ 6. వ్యాపారంలో ఈరోజు విజయం సాధిస్తారు. ముఖ్యమైన విషయాల్లో మీ తోబుట్టువుల సలహాలు పొందితే మంచిది. అయితే ఆఫీసులో ఈరోజు మీరు ఎదుటివారితో వాదన దిగకూడదు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణం మంచిది. లక్కీ కలర్ వంకాయ రంగు, వయలెట్, లక్కీ నెంబర్ 3. ఈరోజు వృత్తిలో మీరు అద్భుతంగా రాణిస్తారు. పాత పరిచయాల వల్ల అనూహ్య లాభాన్ని పొందుతారు. మీరు తలపెట్టిన పనులు విజయవంతం అవుతాయి. ఆకస్మిక ధన లాభం. దుర్గాదేవిని స్తుతిస్తే మంచిది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 1. కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో మంచి లాభం పొందుతారు. ఈరోజు మీరు చేసిన అన్ని పనుల్లో విజయం పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కొన్ని పూర్తవుతాయి. తద్వారా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. విదేశాల్లో వ్యాపారం చేసేవారు లాభాలను పొందే అవకాశం ఉంది. శివారాధన కలిసి వస్తుంది. లక్కీ కలర్ గోధుమ వర్ణం, లక్కీ నెంబర్ 1. ఈరోజు ఆఫీసులో మీరు ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు మీరు కొన్ని శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితంలో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది కనుక మీ మాట తీరును మార్చుకుంటే మంచిది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారు మాత్రం కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. గణపతి ఆరాధన అనుకూల ఫలితాలను ఇస్తుంది. లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నెంబర్ 8. కొత్త వస్తువులను కొనుగోలు చేసేందుకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఆఫీసులో మీరు చేసిన పనికి ప్రశంసలు పొందుతారు. లోన్ అప్లై చేసుకుంటే అనుమతి లభించే అవకాశం ఉంటుంది.
ఈరోజు బంధువులతో ఆనందంగా గడుపుతారు. వ్యాపారం విషయంలో కాస్త అప్రమత్తంగా ఉంటే మంచిది. హనుమంతుడిని ఆరాధించండి. లక్కీ కలర్ లేత గులాబీ రంగు. లక్కీ నెంబర్ 9. ధనస్సు వ్యాపారంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే ప్రమాదం కూడా ఉంది కనుక జాగ్రత్తగా అవసరం. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. సంతాన సమస్యల మీద దృష్టి ఉంచండి. శివారాధన, శివాలయ సందర్శనం మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ 5. ఈరోజు వ్యాపారంలో మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో కలిసి ఈరోజు శుభకార్యానికి వెళ్లే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో అనుకూల తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన మీకు అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ 2. వ్యాపార విషయమై విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. దూర ప్రాంతంలో ఉన్న బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. ఉద్యోగంలో సవాళ్లకి భయపడొద్దు. కుటుంబంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈరోజు సాయంత్రం నుంచి మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు మద్దతు ఇస్తుంది. విష్ణుమూర్తి ఆరాధన చెప్పదగిన సూచన. లక్కీ కలర్ ఊదా. లక్కీ నెంబర్ 3. మీ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులు ఆర్థిక లావాదేవీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో మంచి పెట్టుబడులు పెడతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి గడుపుతారు. మీ మాట తీరుతో సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. దూర ప్రయాణాలు చేసేప్పుడు జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. సుబ్రహ్మణ్య ఆరాధన కలిసి వస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ 7.